జై వారాహి మాత. Welcome to my channel. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో శుక్రవారం పూట గనక మనము ఈ కొన్ని పరిహారాలు గనక పాటిస్తే మన జీవితంలో డబ్బుకి లోటు ఉండదండి. అష్టైశ్వర్యములు కూడా లక్ష్మీదేవి అనుగ్రహంతో మనకి కలుగుతాయి. అలాగే మంచి రాజయోగము, ధనయోగము కూడా కలిగి మీరు పట్టిందల్లా కూడా బంగారము అవ్వాలి అంటే శుక్రవారం రోజున మనము ఈ విధంగా చేస్తే సరిపోతుందండి. హిందూ మత విశ్వాసాల ప్రకారము శుక్రవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈరోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవి కటాక్షం కావాలి అంటే శుక్రవారం రోజున మనము కొన్ని పరిహారాలు అనేవి పాటించాలి. ఏమి పరిహారాలు పాటించాలో మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. జ్యోతిష శాస్త్రం ప్రకారము శుక్రవారం రోజున ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపిస్తే మనకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి ఫోటో ముందు పంచముఖి దీపం వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూల శక్తి అనేది పెరుగుతుంది. అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు డబ్బు బాగా పెరుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు ఉదయం కానీ సాయంత్రం కానీ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. బాగా సంపాదించిన తర్వాత కూడా మీరు ఆర్థిక కొరత ఏర్పడుతూ ఉంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఫోటో ముందు ఒక రూపాయి నాణ్యంను పెట్టి లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇవ్వండి. అనంతరం ఈ నాణ్యంని మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఆర్థిక ప్రవాహము అనేది తప్పకుండా పెరుగుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ కూడా విజయము అనేది సాధించి తీరుతారు. శుక్రవారం నాడు కనకధారా స్తోత్రము పఠిస్తే చాలా మంచిది. ఈ రోజున కనకధారా స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదాలను కూడా పొందవచ్చు. అలాగే లక్ష్మీదేవి పూజలో గులాబీ పువ్వును సమర్పించడం చాలా పవిత్రమైనదిగా కూడా భావిస్తారు.
శుక్రవారం లక్ష్మీదేవికి గులాబీ పువ్వును సమర్పించడం ద్వారా సంపద దేవత అయిన లక్ష్మీ ఆశీర్వాదాలు మనపై ఉంటాయండి. మనలో చాలామంది నిద్రపోయే ముందు అన్ని గదుల్లో కూడా లైట్స్ అనేవి ఆర్పేసి నిద్రపోతూ ఉంటారు. అంటే చీకట్లో నిద్రపోవటము అలవాటు. అయితే శుక్రవారం రాత్రి మాత్రం ఇలా చేయకూడదు. శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి, లేదా ఈ దిశలో ఒక చిన్న బల్బును అమర్చుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చేందుకు మార్గము అనేది సులభతరం అవుతుంది. ఫలితంగా ఆమె తన వెంట ఇంట్లో సంపదను కూడా తీసుకువస్తుందని విశ్వసిస్తూ ఉంటారు. లక్ష్మీదేవిని సంతృప్తిపరచాలి అంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు లక్ష్మీదేవి ఫోటోకి మల్లెపూలను సమర్పించడం ద్వారా తల్లి అనుగ్రహము పొందవచ్చు. ఫలితంగా మీ ఇంట్లో డబ్బుకు కొరత అనేది ఉండకుండా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఇబ్బందులు కనుక ఉంటే లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్య జీవితంలో సుఖంగా ఉంటారు. ప్రతి శుక్రవారం తులసి మొక్కకు పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించండి. తులసి మొక్క ముందు చేతులు జోడించి మీ కోరిక నెరవేరాలని ప్రార్థించడం వల్ల మీరు అనుకున్నది కూడా జరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు కూడా మనకి చెబుతూ ఉన్నారండి. ఆవును పూజించడం ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చే ఆవులను సేవించడం వల్ల లక్ష్మీదేవి వారికి ప్రత్యేక ఆశీర్వాదాలు ఇస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా శుక్రవారం నాడు ఆవులకు పచ్చని గడ్డిని ఆహారం తినిపిస్తే మంచిదని కూడా నమ్ముతారు. శుక్రవారం రోజున నెయ్యి, బెల్లాన్ని కలిపిన ఆహారాన్ని ఆవుకు తినిపించండి. ఇలా చేయడం ద్వారా మీకు డబ్బు విషయంలో ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీరు తప్పకుండా పొందుతారండి. ఇక మీ ఇంట్లో మనీ ప్లాంట్ నాటాలనుకున్నా లేదా మార్చాలనుకున్నా కూడా శుక్రవారము ఉత్తమమైన రోజు. శుక్రవారము కొత్త మనీ ప్లాంట్ను ఇంటికి తీసుకువస్తే మనకి చాలా మంచిది. ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించిన తర్వాత మనీ ప్లాంట్కి కొన్ని పచ్చిపాలను పోయాలి. దీంతో మీకు డబ్బు రాక అనేది వేగవంతము అవుతుంది. శుక్రవారం రోజున ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి 2 లవంగాలను కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టడం వలన ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుతాయని ఆధ్యాత్మిక పండితులు కూడా సూచిస్తూ ఉన్నారు. ఇల్లాలిని ఇంటికి మహాలక్ష్మిగా పూజిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే శుక్రవారం సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఏదైనా బహుమతిని తీసుకురండి, లేదా మీకు నచ్చిన మిఠాయిలను తీసుకువచ్చి మీ భార్యకి ఇవ్వండి. ఫలితంగా ఆమె ఆనందిస్తే లక్ష్మీదేవి అనుగ్రహము అనేది మీరు పొందుతారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు కూడా తలెత్తవు. జీవితంలో ఉన్నత శిఖరాలను కూడా మీరు అధిరోహించగలుగుతారు.
శుక్రవారం రోజున ఎవరికి డబ్బుకు ఇవ్వడం వంటివి చేయరాదు. ఒకవేళ ఈ రోజున మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే అవి తిరిగి రావడము చాలా కష్టంగా మారుతుంది. అలాగే ఈ రోజున అప్పులు తీసుకోవడం కూడా చేయకండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. మీ డబ్బు ఎక్కడైనా నిలిచిపోయి ఉంటే దానిని పొందడానికి శుక్రవారం రోజున నల్లచీమలకు పంచదార అనేది వెయ్యండి. ఇలా చేయడం వల్ల చిక్కుకున్న డబ్బు త్వరలో మీ చేతికి అందుతుంది. శుక్రవారం రోజున మాంసాహారము, మద్యం వంటి వాటికి జోలికి వెళ్ళకూడదు. ఈరోజు కేవలం శాకాహారం మాత్రమే తీసుకోవాలి. ప్రతి శుక్రవారము కూడా ఇలాగే మీరు అలవాటు అనేది చేసుకోవాలి. శుక్రవారం పూట తెల్లటి దుస్తులను ధరించి లక్ష్మీదేవికి పూజ చేసి పాయసంని నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం ఈ నైవేద్యాన్ని మీ ఇంట్లో ఆడపిల్లలకు ప్రసాదంగా పంచాలి. ఇలా చేస్తే మీకు లక్ష్మీ కటాక్షము అనేది లభిస్తుంది. శుక్రవారం రోజున పంచదారను ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం ఎవరికైనా పంచదార ఇస్తే మీ జాతకంలో శుక్రుడు బలహీనపడతాడు. శుక్రుడు అసంతృప్తి చెందితే మీ ఆర్థిక పరిస్థితులు క్షీణించే అవకాశము అనేది ఉంటుంది. ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి ప్రధాన ద్వారం ముందు ఆవు నెయ్యి దీపము వెలిగించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తద్వారా మీకు అదృష్టము మరియు మంచి ఆరోగ్యము కూడా లభిస్తుంది. మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుండి అవతరించింది కనుక సముద్రంలో ఉండే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. శుక్రవారం రాత్రిపూట ఉప్పును తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేస్తే మీరు పట్టిందల్లా కూడా బంగారము అవుతుంది. మీ ఇంట్లో ఆనందం, ప్రశాంతత ఉండాలనుకుంటే శుక్రవారము పేదలకు దానం చేయండి. దీంతో మీ ఇల్లు ఎల్లప్పుడూ కూడా సంపదతో నిండి ఉంటుంది. శుక్రవారం రోజున శ్రీ యంత్రాన్ని పూజించడం వలన మీ జీవితంలో ఆర్థిక సంక్షోభము అనేది తొలగిపోతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఇష్టమైన తామర పువ్వును సమర్పించాలి. ఇలా గనక చేస్తే భక్తుల పట్ల లక్ష్మీ అనుగ్రహం ఎల్లప్పుడూ కలిగి ఉంటుంది. శుక్రవారం రాత్రి దక్షిణావర్తి శంఖంలో నీరు నింపి మహావిష్ణుకు జలాభిషేకం చేస్తే సమస్యలు కూడా తీరుతాయని మన పెద్దలు చెబుతూ ఉన్నారండి. ఈ విధంగా మీరు శుక్రవారం రోజున ఈ యొక్క పరిహారాలను పాటిస్తే మీ జీవితంలో ఆర్థికంగా మీరు ఉన్నతి చెందుతారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.